ఎవరైనా పవన్ కళ్యాణ్ పొత్తులు వాళ్ళందరూ రావాల్సిన అవసరం లేదు ఎవరి పార్టీ వాడు వెళ్ళొచ్చు కానీ ఈయన వెళ్ళిపోయాడు ఆయన అమ్మట నాకు అర్థం కాల బహుశా గుర్తింపు లేని రాజకీయ పార్టీ కదా ఏది పవన్ కళ్యాణ్ గారి జనసేనకు దానికి గుర్తింపు లేదు దానికి ఇంటర్వ్యూ దొరకదు అందువల్ల చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు నేను అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు ఇసుక హెమ్మల నీ గ్లాసు గుర్తు ఆ సైకిల్తోనే పోటీ చేయరాదు ఎందుకు వచ్చిన కూడా ఇదంతా విలీనం చేసేయి కొట్టేయి దెబ్బ మీద దెబ్బ ఏమైంది కొద్దిగా కాశ్మీర్ చేసుకుడుకు సార్ ఇప్పుడు దేవందాలలో మేము విలీనం చేస్తామండి సైకిల్ గుర్తు మీద మేము పోటీ చేస్తాం కాస్త కొద్దిగా ఇంకొద్దిగా ప్యాకేజీ పెంచండి అని అడుగు ఆయన కూడా రెడీగా ఉన్నాడు పాప సొమ్ము సంపాదించినంత రెడీగా ఉన్నాడు అవి కూడా నీకు ఇచ్చేసి ఏకంగా దీనిలో తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తాడు గుర్తు పెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనం ఇచ్చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు చాలా దుర్మార్గమైన రాజకీయాలు చేయటంలో నిష్ణాతుడు చెప్పిన మాట చెప్పుకోకుండా మోసం చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు విచ్చలవిడిగా దానికి తోడు తానా తందానా అనే పత్రికలు బయలుదేరాయి అవి చూస్తే ఒకవేళ నిజంగా ఎప్పుడైనా నేను పండిపేతను చదువుతుంటా పైన హెడ్డింగ్లు ఎవరు చూడమన్నా చూస్తే ఎట్లా ఉంటుంది అంటే చంద్రబాబు నాయుడు వచ్చేసి అధికారంలో కూర్చున్నట్టే ఉంటుంది ఆ ఈనాడు ఒకటి ఆ ఒకటి రాస్తుంటే అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని తెలుగుదేశం అధికారంలోకి వచ్చేసింది అనేటువంటి పిచ్చిరాతలు రాస్తున్నారు అభూత కల్పనలు రాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారంటే జైలుకి వెళ్ళిపోతాడంట ఎన్నో వాయిదాలు లెక్కేశారు ఆ వాయిదలకు హాజరు కాలేదంట అని రాస్తారు అది రాత్రి రాశారు ఒకవేళ అది ఊహించుకుని రామోయ్యుడు రాస్తున్నాడు షర్మిల గారు వస్తేనంట జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అన్నా అంట రాధాకృష్ణ రాస్తున్నాడు బల్ల కింద ఉన్నాడు బాత్రులు ఉన్నాడు నాకు అర్థం కాలా పిచ్చి మీకు మీరు ఎన్ని చేసినా ఎన్ని దుష్టాగ పన్నాగాలు చేసినా తిరిగి మళ్ళా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి దొంగ ఓట్లతో మాకు పని లేదు మాకల్లా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజలకు మేలు చేశాం ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాం ప్రజల గుండెల్లో చిరస్మరణీయమైన ముద్ర వేసుకునే క్రమంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాడు ఈ ఈ నెల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అందువల్ల మేము మళ్ళా తిరిగి అధికారంలోకి రాబోతున్నాం ఇది ఎవరు అడిగినా చెప్తారు ఏ సర్వే అడిగినా చెప్తారు ఇవాళ మీరు ఎలక్షన్ కమిషన్ వచ్చింది కదా అని చెప్పేసి పుత్రుడు దత్త తండ్రి ఇద్దరు వెళ్ళి అక్కడ ఏదో రిప్రజెంట్ చేసి అసలు విషయాలు వదిలేసి ఏ ఏ కొసరి విషయాలు మాట్లాడి మమ్మల్ని బదనాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గమైనటువంటి ప్రయత్నం